నమస్కారాలు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నమ్మి నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రిగా చేయాలని చెప్పి ఈ దేశ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్న తరుణంలో ఒక మంచి వ్యక్తి ప్రధానమంత్రి అయితేనే, నరేంద్ర మోడీ గారి లాంటి వ్యక్తి ప్రధానమంత్రి అయితేనే ఈ దేశం బాగుంటుంది, దేశం రక్షింపబడుతుంది, దేశంలో పేద ప్రజలు బాగుంటారని చెప్పి ఒక ఆలోచనతోని వారి యొక్క నాయకత్వం నమ్మి భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా ఈ కరీంనగర్ పార్లమెంట్లో అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి, అందరితో సత్సంబంధాలుండి, అందరితో కలుపుగోలుగా ఉండి, అందరితో నవ్వుకుంటూ మాట్లాడి క్రికెట్ అసోసియేషన్లో వాళ్ళు కీలక పాత్ర పోషించి అనేక మంది యువకులను ప్రోత్సహించినటువంటి వ్యక్తి. అట్లే అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తిగా తీసుకొని గౌడ సమాజం ఎదుర్కొంటున్న సమస్యల మీద ఇబ్బందులు కష్టాలు ఉన్నట్టు ఆ సమాజాన్ని ఆదుకునేందుకు అనేక రకాల కృషి చేసినటువంటి వ్యక్తి మన శ్రీ కోడూరి కోడూరి మహేందర్ గౌడ్ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా, అదేవిధంగా మా అందరికీ సుపరిచితులు మా బెతుకు భాస్కర్ అన్న. ఒకప్పుడు వీళ్ళందరూ కూడా ఫైటర్స్, వీళ్ళందరూ కూడా ఎక్కడ తప్పు జరిగితే అక్కడ వెళ్ళి నిలదీసి ఫైట్ చేసినటువంటి వ్యక్తులు వాళ్ళందరూ కూడా. అటువంటి భాస్కర్ అన్న, అదేవిధంగా చామనపల్లి సంబంధించి సురేందర్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా పూర్తి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వారు భారతీయ జనతా పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. వారు రావడం ద్వారా పార్టీ ఇంకా శక్తివంతంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీ గెలుపులో వారు ప్రధాన భూమిక పోషించనున్నారు. కాబట్టి ఏ ఆశయంతో ఏ ఆకాంక్షలతో భారతీయ జనతా పార్టీలో చేరినో తప్పకుండా దానికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం, నాయకులం అందరం కూడా వ్యవహరిస్తామని చెప్పి వారికి అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వారికి భారతీయ జనతా పార్టీకి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అన్ని మతాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నది. అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచన. కానీ భారతీయ జనతా పార్టీ ఏది మాట్లాడినా మతతత్వ పార్టీ అని చిత్రీకరించే బదనాం చేసేటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఒక వర్గానికి కొమ్ముగాస్తూ హిందూ ధర్మానికి హిందూ ధర్మాన్ని హేళన చేసే విధంగా, హిందూ సమాజాన్ని చులకన చూసే విధంగా, ముంగట వేరే మతం వాళ్ళు ఉండరని చెప్పి వాళ్ళ ఓట్ల కోసం కక్కుర్తిపడి వాళ్ళ ముందు ఇతర మతస్థుల ముందు ఇలా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ దేవులను, హిందూ సనాతన ధర్మాన్ని, హిందూ సంస్కృతి సాంప్రదాయాలను హేళన చేసే విధంగా, చులకన చేసే విధంగా మాట్లాడము నిజంగా చాలా సిగ్గుచేటది. అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, ఓట్ల కోసం హిందువుల దేవులను, హిందువుల ఆచార వ్యవహారాలను, పూర్తిగా సనాతన ధర్మాన్ని ఇతర మతస్థుల ముందు కించపడితే వీళ్ళు ఏ విధంగా హిందువులు అవుతారో, నిజంగా వీళ్ళు హిందువులా వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పాలి. గతంలో ఒకనేమో అక్షింతల మీద మాట్లాడిండు, ఇప్పుడు రాముల వారు అక్షింతలంటే భయం స్టార్ట్ అయింది వీళ్ళకు. రాముల వారు ఏం తప్పు చేసిండన్న మీకు? రాముల వారి మీద బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు ఎందుకంత కోపం? అంతకుముందు రాముల వారిని మొక్కిన మీరు ఇప్పుడు రాముల వారి మీద భక్తి ఎందుకు పోయింది? రాముల వారి మీద అంత కసి ఎందుకు పెంచుకుంటున్నారు మీరు? రాముల వారి ప్రసాదాన్ని కూడా అంత ఇంతకు చులకన చూస్తున్నారు. ఇది పూర్తిగా రామ భక్తులను చులకన చూసినట్టే, రామ భక్తులను అవమానపరిచినట్టే. ఒకనేమో రేషన్ బియ్యం అంటాడు. నిన్నకు కాక మొన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంత చులకన భావంతో మాట్లాడిందంటే, పసుపు తీసుకురావాలి, బియ్యం కలపాలి, పసుపు బియ్యం అక్షింతలు అవుతాయా అట, పులిహోర తింటే కడుపు నిండుతుందాట, ఊరేగింపులు పడితే కడుపు నింపుతుందాట, కాషాయం జెండా అన్నం పెడుతుందాట. ఇవాళ నేను అడుగుతున్నా, జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా నేనే యాగాలు చేస్తా, నేనే పూజ చేస్తా, నేనే నిక్కార్సైన హిందూ అని చెప్పి నీ బూతు పేపర్లో పెద్ద పెద్ద ప్రకటించిన కేసీఆర్ గారు ఇవాళ నీ హిందుత్వం ఏడవైంది? ఏడవైన హిందుత్వం? మరి నువ్వు యాగాలు చేసినావు, నువ్వు పూజలు చేసినావు, మరి యాగాలు చేసినప్పుడు బియ్యాల పసుపు కలిపినావా, ఇంకేం కలిపినావు? అప్పుడు బియ్యాల పసుపు కలిపితే అక్షింతలు అయినాయా కాలేదా? ఇంకేమైనా కలిపినావా నువ్వు?
నువ్వు యాగం చేస్తే ముందు పులిహోర ప్రసాదం పెట్టినావు, అది ప్రసాదం అయిందా కాలేదా? అయినా నీకు ప్రసాదం పులిహోర తింటే కడుపు నిండుతుంది, మందవత కడుపు నిండుతుంది. నీకు పులిహోర నీకు పని చేస్తా అది. నువ్వు చేస్తేనే పూజ, నువ్వు కలిపితే అక్షింతలు, నువ్వు తింటే ప్రసాదం. ఇతర భక్తులు హిందువులు బియ్యాల పసుపు అక్షింతలు కావవి. వాళ్ళు రాముల వారి కోసం దేవుని కోసం చేసిన పులిహోర తింటే ప్రసాదం కాదు అది. అంటే ముంగట ఆయన స్పీచ్ ఇచ్చేటప్పుడు మీరు చూడండి, ఆయన స్పీచ్ ఇచ్చేటప్పుడు ముంగట ఇతర మతస్థులు ఉన్నారు. ఇతర మతస్థులుంటే మన ధర్మం గురించి గ్రేట్ చెప్పుకోవాలి. నువ్వు ఇతర మతాలకు కించపరచమని అంటలేను. ఇక ఇటువంటి వాడు మన ప్రధానమంత్రి అవుతున్నాడు, ఇటువంటి వాడు పాకిస్తాన్ వేయండి అనుకో, ఈయన ప్రధాన ఈయన పీకుడు ఈయన ఏమైతే పీకుడు కానీ ఈయన ఇట్లా ప్రధానమంత్రి దేశ ప్రధానమంత్రి అయితే తిరిగి కొన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీ పెట్టి ఇటువంటి వాడు ప్రధానమంత్రి అయింది అనుకో, పాకిస్తాన్ వేయనుకో, అక్కడ ఆ టోపీలు వాళ్ళందరూ చూసి ఏ ఇండియాను పాకిస్తాన్ కలుపుతాను అంటాడు ఈయన. అంటాడు ఈయన. నేను తెలిసింది నాకు వాళ్ళ వేరే మతస్థులు ఎక్కువ మంది కనవడంగానే వాళ్ళతో అనిపిస్తుండన్నా పులిహోర అయితే కడుపు నిండుతుందా అంటే ఏ నిండది అంటున్నారు వాళ్ళు. బియ్యాల పసుపు అక్షింతలు అయితే కావు అంటున్నారు. వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళు పులిహోర గురించి ఏం తెలుసు, ప్రసాదం గురించి, అక్షింతల గురించి వాళ్ళకేం తెలుసు? వాళ్ళ ముందట హిందువులకు కించపరుస్తావా నువ్వు? గతంలో హిందుగాలు బొందుగాలను కర్మ అంటే బొంద పెట్టి మర్చిపోయినట్టున్నావు నువ్వు. నీ కొడుకు పెద్ద నాస్తికుడు, నీ కొడుకు గట్టినే వాగిండు మొదలాక తెలంగాణలో తెలుగు తక్కువలు అన్నాడు మొన్న నీ కొడుకు. నీ కొడుకు తెలంగాణలో తెలుగు తక్కువలు అని చెప్పి అన్నాడు. నీ కొడుకు దేవుణ్ణి నమ్మడు. అటువంటి నీ కొడుకు అనేక సందర్భాలు కించపరిస్తే నీ దేవుని కొడుకుని తీసొచ్చి దేవుని మెట్ల మీద కూర్చోబెట్టి దేవుణ్ణి మొక్కిచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అది గుర్తుంచుకో. కానీ హిందూ సమాజం ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ఏమో మాది ముస్లింల పార్టీ, అల్లా దయవల్ల ఉండే పార్టీ, ముస్లింలు ఎక్కడుంటే మా పార్టీ అక్కడుంటది, ముస్లింల కోసమే పార్టీ ఉంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకుంటుంటే, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారేమో రాముల వారి అక్షింతలను మొన్న రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ప్రజలందరూ చేసుకున్న పులిహోరను కించపరిచిండు, ప్రజలందరూ కలిసి చేసుకున్న పూజల సందర్భంగా కలుపుకున్న అక్షింతలను కించపరిచిండు. ఇలా రాముల వారి మీదే రాముల వారిని హేళన చేసే విధంగా మాట్లాడినంటే వీళ్ళ వ్యవహార శైలి గురించి, వీళ్ళ యొక్క వర్గం ఓట్ల కోసం ఏ విధంగా కక్కుర్తిపడుతున్నారో వీళ్ళు ఆలోచించాల్సిన బాధ్యత హిందూ సమాజం మీద ఉంది. ఇలా మేమా మతతత్వాలు వాళ్ళ హిందూ ధర్మాన్ని వ్యతిరేకంగా మారితే వాళ్ళు సెక్యులర్ వాదులు, అన్ని మతాలు సమానంగా ఉండమంటే మేమేమో మతతత్వవాదులం.
ఇదంతా కూడా డ్రామా, పొలిటికల్ డ్రామా. ఎందుకంటే నిన్న మొన్న ఏం చేసిండ్రు, ఆరు గ్యారెంటీలు ఇది రుణమాఫీ చేస్తా, ఫిఫ్టీన్త్ ఆగస్టు చేస్తా అని చెప్పి అన్నారు కాంగ్రెస్ పార్టీ అన్నది. అనగానే బీఆర్ఎస్ నాయకుడు ఏం చేశారు, హరీష్ రావు గారు, చలో ఫిఫ్టీన్త్ ఆగస్టు చేస్తా అంటే నేను రాజీనామా చేయడానికి సిద్ధము అని చెప్పించి హరీష్ రావు గారు అన్నారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, స్పీకర్ ఫార్మేట్లో తీసుకొని రా అన్నారు. ఇదంతా పొలిటికల్ డ్రామా. ఎందుకంటే మెజార్టీ సీట్లు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది కాబట్టి ప్రజల దృష్టి బీజేపీ నుంచి మళ్లించడానికి ఈ రెండు పార్టీలు కలిసి ఆడుతున్న డ్రామా. టీవీలలో బ్రేకింగ్ కోసం ప్రజల దృష్టి మళ్లించడానికి ఈ సంచలన ప్రకటనలు చేస్తూ వీళ్ళు మోసం చేస్తున్న విషయాన్ని తెలంగాణ సమాజం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పోయినసారి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండానే బీఆర్ఎస్ పార్టీ తీసుకుపోయి బొందబెట్టినారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్ గతంలో కాళోజీ గారి మాటలు చెప్పేది, ఈ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీని ఇక్కడోడే మోసం చేసింది కేసీఆర్, ఇక్కడోడే ఇక్కడ మనల్నే మోసం చేసిన కాబట్టి ఈ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీని ఇక్కడ పాతాళంలోకి పరాయి వాడు కాదు కేసీఆర్ ఇక్కడోడే కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని పాతాళంలోకి తొక్కడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఇలా వాళ్ళిద్దరు సవాల్ చేస్తున్నారు కదా, చలో నేను ఇలా నేను చెప్తున్నా, ఇవాళ నేను సవాల్ చేస్తున్నా ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ వంద రోజుల లోపల ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామన్నారు. మాకు మా మేనిఫెస్టో ఖురాన్, భగవద్గీత, ఇంకోటి బైబుల్ లాంటిది అని మీరు చెప్పారు. అలా మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాన్నారు కదా వంద రోజుల లోపల. ఇలా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికే ఐదు అమలు చేస్తామంటారు కదా. నేను సవాల్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులను, బీఆర్ఎస్ పార్టీ మర్చిపోరు, బీఆర్ఎస్ పార్టీని ప్రజలు పట్టించుకోలేరు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీసింది, హామీలు నెరవేర్చలే కాబట్టి తీసుకుపోయి బీఆర్ఎస్ పార్టీ బొందబెట్టారు. ఇలా నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను సవాల్ చేస్తున్నా, మీరు గనక మొన్న ఎన్నికలో ఇచ్చిన వంద రోజుల హామీలు నెరవేరుస్తా అని చెప్పి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అని ఇచ్చిన హామీ ప్రకారం మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజల అకౌంట్లో, మహిళల అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు మేము మహిళల అకౌంట్లో అందరికీ వేస్తాము, అర్హులందరికీ వేస్తామని చెప్పి మీరు నిరూపించండి. దాంతో పాటు నాలుగు వేల రూపాయలు ఎన్నికలో ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీ ఇచ్చిన హామీ ప్రకారము నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు ప్రజల అకౌంట్లో వేస్తాము అని చెప్పి మీరు నిరూపించండి. ఐదు లక్షల రూపాయలు విద్యా విద్యార్థి భరోసా కార్డులు మేము అందరికి ఇచ్చామని చెప్పి మీరు నిరూపించండి. ఐదు లక్షల రూపాయలు ఇల్లు జాగా లేని వాళ్ళకు ఇస్తామని చెప్పి ఇస్తామని చెప్పి మీరు నిరూపించండి. రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చినాం, తరుగు తాళ్ళు లేకుండా కొనుగోలు ప్రారంభించినాం అని చెప్పించి మీరు నిరూపించండి.
రైతులకు రెండు లక్షల రూపాయలు చాలా అది చేస్తున్నారు. పదిహేను వేల రూపాయలు రైతులకు భరోసా కల్పించే విధంగా వాళ్ళ అకౌంట్లో రైతులకు కౌలు రైతులకు వేస్తామని చెప్పి మీరు నిరూపించండి. పన్నెండు వేల రూపాయలు కూలీ రైతు కూలీలకు ఇస్తామని చెప్పి నిరూపించండి. చలో ఇవి నిరూపిస్తే నేను కూడా నేను కూడా నేను చేస్తున్న పోటీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం. నేను ఇప్పుడు చెప్పిన విషయాలు మీరు మేము నెరవేర్చినాం అని మీరు నిరూపించండి. నేను కూడా పోటీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం. మీరు నిరూపించకుంటే మీరందరూ పోటీ నుంచి తప్పుకుంటారా? ఈ సవాల్ను స్వీకరించేద్దాము కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉందా? మీరు ఎల్లుండి వరకు నిరూపిస్తే, విత్డ్రాల్స్ లోపల నిరూపిస్తే నేను విత్డ్రా చేసుకుంటా. చలో విత్డ్రాల్ లోపల నిరూపించకుంటే తర్వాత మీరు ఒక్కరోజు లేట్ అయినా మీరు నిరూపిస్తే నేను పోటీ నుంచి పక్కా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తాను. నేను అభ్యర్థి లోకల్ కాకు నాన్ లోకల్ కావచ్చు, మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పరిచయం లేకున్నా కూడా, ఆయన ఇక్కడ ఏం పట్టించుకోకున్నా కూడా, ఆయన ఎవరో తెలియకున్నా కూడా, చలో నా సవాలు స్వీకరించి మీరు దానికి నిరూపిస్తే నేను పోటీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం. కాంగ్రెస్ పార్టీ సిద్ధమా? పదిహేడు స్థానాల్లో మీ అభ్యర్థులను పోటీ తప్పించుకు తప్పిస్తారా? కరీంనగర్ నుంచి తప్పిస్తారా? పదిహేడు స్థానాల్లో మీరు పోటీ తప్పిస్తా అంటే నేను సిద్ధం దానికి. నా సవాల్ను స్వీకరించేదము కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఉందా? దీని మీద చర్చ జరగాలి. వాళ్ళ దీని మీద చర్చ జరగాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఆరు గ్యారెంటీలు మీకు చర్చ, భగవద్గీత, ఖురాన్, బైబుల్ అయితే మీరు నేను ఇచ్చిన సవాలు స్వీకరించండి. లేకుంటే మాకు బైబుల్ కాదు, మేము బైబుల్ కించపరిచినాం, మాకు బైబుల్ ముఖ్యం కాదు, బైబుల్ పవిత్ర పవిత్రత ముఖ్యం కాదు, మాకు ఖురాన్ పవిత్రత ముఖ్యం కాదు, మాకు భగవద్గీత పవిత్రత ముఖ్యం కాదు, మేము ఏదో ఎన్నికలప్పుడు ఓటు పొందడానికి మేము హామీలు ఇచ్చినాం, ఇవన్నీ మాకు పనికిరావు, వీటి పవిత్రత మేము కాపాడలేమని చెప్పి మీరు ప్రజలకు సమాధానం చెప్పండి. నేను పక్కా పోటీని తప్పుకుంటా వీళ్ళు వీళ్ళ ఆ ఆరు గ్యారెంటీలు నేను ఇచ్చినటువంటి అమలు చేస్తామని నిరూపిస్తే. కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఒక పార్టీ ఇంకో పార్టీ మీద సవాలు చేసుకుంటూ, చలో డే టు టైం మీరే ఫిక్స్ చేయండి, నేను రెడీ. డే టు టైం మీరే ఫిక్స్ చేయండి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫిక్స్ చేయాలి, నేను రెడీ దానికి. మళ్ళీ వంద రోజులైనా మొన్ననే ప్రభుత్వం వచ్చింది కదా, వంద రోజులు చేస్తున్నారు మీరే, తెలంగాణ వంద రోజులు కూడా చేస్తున్నారు మీరే, తెలంగాణ అప్పుల పాలుందనే విషయం మీరే, అప్పులు తీరుస్తామనేది మీరే. వంద రోజులు దాటి ఇప్పుడు నాలుగు ఇప్పటికి నాలుగు నాలుగు నెలలు అయిపోయింది ఇప్పటికే.
మళ్ళీ హామీలు అమలు చేస్తాం మీరే అంటున్నారు, ఇవి లేవా మరి? కాబట్టి ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ నా సవాల్ను స్వీకరిస్తుందా స్వీకరించదా తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది. అందరికీ ధన్యవాదాలు. ఇంకా కొంచెం చేరికలున్నాయన్నా, ఒక టూ మినిట్స్ ఇంకా చేరికలున్నాయి కొంచెం. చలో, ఎవరు మన కుమార్ రెడ్డి, ఇది మధు మదానికి కుమార్. ఇంకోటి నాకు మన చిన్న చిన్న క్లారిటీ అన్న, మహిళలకు తులం బంగారం కూడా ఇస్తాడు, మహిళలకు తులం బంగారం కూడా ఇస్తాడు. ఎంతమంది మా ఆడబిడ్డలకు తులం బంగారం ఇచ్చిండు, ఎంతమంది మా అక్కాచెల్లకు స్కూటీ ఇచ్చిండు, అవి కూడా చెప్పండి. మా అక్కాచెల్లకు స్కూటీ, అమ్మాయిలకు స్కూటీ ఇస్తాడు, మా అమ్మలక్కలకు ఆ మహిళలకేమో తులం బంగారం ఇస్తున్నారు. అవి కూడా ఎంతమందికి ఇచ్చారో అవి కూడా చూపెట్టాలి. ఈ సవాలు అది కూడా భాగమే, ఆరు గ్యారెంట్లు అది కూడా భాగమే. ఏమని చెప్పండి ఎంతమందికి ఇచ్చారు. ఇలా మహిళలే నిర్ణయిస్తారు, రైతులే నిర్ణయిస్తారు, యువతనే నిర్ణయిస్తుంది, విద్యార్థులే నిర్ణయిస్తారు ఎవరికి ఓటేయాలి అనేది.